హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇదైతే గురువారం నాడు తీసిన vlog అండి. ఆ రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా చేశాను. తర్వాత కోడిగుడ్డు ఉక్కురు చేశానండి. వేరే కర్రీస్ అయితే ఏమీ చేయలేదు. రైస్ అయితే కడిగి పెట్టేశాను. బిర్యానీ చేశాను అనమాట ముందు రోజు నైటు. అది కొంచెం ఎక్కువగానే చేశాను, అది ఉంది కదా అని చెప్పేసి నేను ఇంక వేరే ఏమీ చేయలేదు. మా ఆయనకి మా అబ్బాయికి బాక్స్ పెట్టేసిన తర్వాత మధ్యాహ్నంగా అయితే నేను పిల్లలు అయితే అవి తినేసాము. ఇంకా నేను దొండకాయ కూర వీడియో చేశానండి. అయితే ఏంటంటే వ్లాగ్లో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఇంకా ఈ రెసిపీ అయితే దీంట్లో చూపిస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి ఈ రోజు చేయలేదనమాట, మంగళవారం అనుకు మంగళవారం అనుకుంటా బహుశా చేసినట్లు ఉన్నాను. ఇంకా అప్పుడైతే ఫుల్ డే వ్లాగ్ కింద ఇద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు అసలు కుదరలేదు నా వల్ల. అందుకని చెప్పి నేను ఆ వ్లాగ్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా దొండకాయ ఇగురు తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. నేను దొండకాయలు అయితే ఒక పావు కేజీ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టానండి. కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెంగా ఆవాలు అయితే వేస్తున్నానండి. నేనైతే ఆవాలు వేస్తానన్నమాట. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక ఆవాలు అయితే వదిలేయండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఉల్లిపాయలు దొండకాయలు కూడా కలిపేసేస్తాను. నేను దొండకాయ ఎక్కువగా చేసేది పచ్చడి అనమాట. నాకు దొండకాయ పచ్చడి కానివ్వండి, దొండకాయ ఇగురు కానివ్వండి చాలా ఇష్టం అనమాట. నేను దొండకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా గోంగూర పచ్చడి ఉంది కదా అని చెప్పేసి నేను దొండకాయ పచ్చడి అయితే చేయలేదండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత దీంట్లో కొంచెంగా పసుపు, ఉప్పు వేసాను. వేసి బాగా వేపుతున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో దొండకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అడిగాను, దొండకాయ ముక్కలు ఉప్పు వేసి ఆ పిండి ఆ నీళ్ళు వంపేసి వండుతారు కదా, ఎందుకు అలా అని చెప్పేసి నేను కమెంట్లో అయితే అడిగాను. నాకైతే ఎవరు చెప్పలేదు. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే కనుక అలా ఎందుకు చేస్తారని మర్చిపోకుండా చెప్పండి. ఇంకా దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసాను అనమాట. మూత పెట్టేసి వేరే పని అయితే చూసుకుంటున్నాను. ఈ దొండకాయ ముక్కలు ఉడకడానికి చాలా సమయం అయితే పడుతుంది ఖచ్చితంగానే, మిగతా కాయగూరలతో పోల్చుకుంటేను. ఇంకొకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో అయితే మామూలు రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్లు అయితే వేసాను నేను. తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కారంలో ఆల్రెడీ ధనియాల పొడి వేసే ఉంది కదా అని చెప్పేసి నేను ధనియాల పొడి అయితే వేయలేదు. ఒక్కొక్కసారి ధనియాల పొడి వేసి ఉన్నా కూడా నేను విడిగా ధనియాల పొడి అయితే వేస్తాను. ఇంకా ఆ రోజు అయితే వేయలేదనమాట. ఇప్పుడు కారంలో ఉండే పచ్చివాసన పోయే వరకు బాగా అయితే ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెంగా నీళ్ళైతే వేసాను. వేసి కలిపి మూత పెట్టేసి అలా వదిలేసానండి. తక్కువ మంటలో దొండకాయలు అయితే బాగా ఉడకాలి. టైం అయితే ఇంతని నేను చెప్పలేను, ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా దొండకాయలు ఉడకడానికి ఖచ్చితంగా సమయం అయితే పడుతుందనమాట. అందుకని చెప్పేసి మూత అయితే పెట్టి అలా వదిలేసాను. తర్వాత ఎప్పుడో మా అమ్మాయి చూసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసింది. తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేశాను. ఇంక ఈ రోజైతే మన ఛానల్లో నేను క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ని ఏ విధంగా సీజనింగ్ చేయాలని చెప్పేసి చూపించబోతున్నానండి. వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంక ఈ దొండకాయ కర్రీ వచ్చి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. మజ్జిగ పులుసు పెట్టాను ఆ రోజు నేను, దొండకాయ కర్రీ చేసి మజ్జిగ పులుసు పెట్టాను అనమాట. ఇంకా వీడియో ఏమీ తీయలేదు. ఇంకా నేను మొన్న బెంగళూరు వెళ్ళాను కదండి. బెంగళూరు వెళ్ళినప్పుడు మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఉంటే వాళ్ళు చెప్పారనమాట, బెంగళూరులో ఇలాగ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళి ప్రమోషన్ చేయండి అని చెప్పి అడిగారు. ఇంకా అడిగారు కదా అని చెప్పేసి నేనైతే ఆ షాప్కి అయితే వెళ్ళానండి. ప్రమోషన్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను, కాకపోతే పెద్దగా వ్యూ అయితే ఏం వెళ్ళలేదనమాట. వాళ్ళ దగ్గర కుక్వేర్ అయితే చాలా బాగుందండి. మనకు వచ్చేసి రెసిపీస్ చేయడానికి అని చెప్పేసి ఒక రెండు మూడు పాత్రలు అయితే ఇస్తారు కదా, నేనైతే నా దగ్గర లేవని చెప్పి ఇవైతే తీసుకున్నాను. నాకు తెలుసు కదా సామాను అంటే చాలా ఇష్టం అనమాట. నా మూడ్ బాగాలేనప్పుడు ఏదైనా సామాను షాప్కి ఏదైనా వస్తువు తీసుకున్నానంటే నాకు భలే హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ రోజైతే నేను వీడియోలో చాలా సామానం వచ్చేసి కవర్ చేసి వీడియో అనేది పోస్ట్ చేశాను. అది ఇప్పటి వరకు ఒక ఆరు వందల మంది అనుకుంటా బహుశా చూసినట్లున్నారు. వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయండి పాత్రలు. వీళ్ళ దగ్గర ఏంటంటే నేను ప్రస్తుతానికి తీసుకున్నది క్యాస్ట్ ఐరన్ కుక్వేర్లో ఆపం ప్యాన్ తీసుకున్నాను, ఇంకా పనియారం ప్యాన్ తీసుకున్నాను అనమాట. మంచి హెవీ వెయిట్లో మంచి స్మూత్ ఫినిషింగ్లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఈ విధంగా హ్యాండిల్ వచ్చి ప్లాస్టిక్లో వచ్చిందండి పట్టుకోవడానికి. దానివల్ల ఏంటంటే మనం ఆపం వేసిన తర్వాత ఈజీగా తిప్పడం అయితే చాలా బాగుంటుందన్నమాట. సో అందుకని ఇది తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కావాలనుకుంటే కనుక నేను ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో అన్ని వివరంగా రాసానండి. మీరు ఆ ఫోన్ నెంబర్కి ఒక హాయ్ కనుక పంపించారంటే కనుక మీకు లిస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళ దగ్గర క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ కానివ్వండి, ఐరన్ కుక్వేర్ కానివ్వండి, మట్టి పాత్రలు, మన పూర్వకాలం నుంచి ఉపయోగించే రాచిప్పలు కూడా ఉన్నాయన్నమాట. రాచిప్పలు అంటే బహుశా ఎవరికైనా తెలియకపోవచ్చేమో. రాయి ఉంటుంది కదా, మన రుబ్బురోలు లాంటివి ఉంటాయి చూసే, దాంతో పాత్రలు తయారు చేస్తారనమాట. అవైతే వాళ్ళు వేరే ఊర్లకైతే పంపించడం లేదండి. Only cast iron cookware, iron cookware మాత్రమే పంపిస్తున్నారు. ఎందుకంటే ఇవి కూడా ఏంటంటే పంపించేటప్పుడు ట్రావెలింగ్లో విసిరి విసిరి పడేస్తారు కదా, ఆ టైంలో ఏంటంటే పగిలిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మీరు మీ చేతికి డెలివరీ వచ్చిన వెంటనే ఓపెన్ వీడియో తీసి పంపించారంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉందంటే కనుక వెంటనే వాళ్ళైతే రీప్లేస్ చేస్తారండి. ఖచ్చితంగా ఆప్షన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే మనం చూస్తాం కదా ఈ ప్రోడక్ట్ బాగుంది అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా, కానీ మనకి ఇంటికి వచ్చిన తర్వాత అబ్బా చిన్నగా ఉంది అని చెప్పేసి మన మనసు పీకుతూ ఉంటుంది అనమాట. లేడీస్కి ముఖ్యంగా ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది, నాకైతే ఉంటుంది. అలా మనకి ఆలోచన లేకుండా ఉండడానికి మీరు ఏదైనా కుక్వేర్ వచ్చి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు డిస్పాచ్ చేస్తారు కదా, మీకు పంపించే ముందే వాళ్ళు మీకు ఫోటో అనేది పంపిస్తారనమాట. వాళ్ళ చేతిలో పెట్టుకుని ఫోటో అయితే పంపిస్తారు. ఓకే నాకు ఇది ఓకే అని చెప్పేసి మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తారండి. ప్యాకింగ్ అయితే వాళ్ళ దగ్గర చాలా గుడ్గా ఉంటుంది. ఆ రోజు నేనే వెళ్ళాను కాబట్టి డబ్బాల్లో అంతా మోసుకెళ్ళను, మామూలుగా పేపర్లో పెట్టించాను, నేను కవర్లో పెట్టుకెళ్ళిపోతానంటే అప్పుడు వాళ్ళు ఈ విధంగా కవర్లో అయితే పెట్టించేశారు. వాళ్ళ ప్యాకింగ్ వచ్చేసి చాలా బాగుంటుందన్నమాట. లోపల గడ్డి అంతా పెట్టి చాలా నీట్గా అయితే ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఇరిగే ఛాన్స్ లేకుండానే పంపిస్తారు. కానీ ట్రావెలింగ్లో చాలా ఉంటాయి కాబట్టి ఒకవేళ పగిలితే కనుక వాళ్ళు రీప్లేస్ అయితే ఖచ్చితంగా చేస్తారండి. ఇంక నేను తీసుకున్న ఈ గుంత పొంగనాల ప్యాన్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఆపం ప్యాన్ అయితే ఫైవ్ థర్టీ ఎంతో పడింది. నాకైతే బాగా నచ్చింది. నేను గుంట ఎక్కువ ఉన్నదే తీసుకున్నానండి. కారణం ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ అల్యూమినియంలో ఒకటి ఉంది, కానీ అది ఎప్పుడు వేసినా అంటుకుపోయే ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి నేను తీసుకున్నాను. మీరు ఒక్కసారి చూడండి, చూసారంటే కనుక మీకే అర్థమవుతుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళ దగ్గర క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చాలామంది స్టీల్ కుక్వేర్ కానివ్వండి, క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ కానివ్వండి, ఇనుము పాత్రలు కానివ్వండి మారుతున్నారు కదా. మీకు మారే అవకాశం ఉంది, ఐడియా ఉందంటే కనుక మీరు ఒక్కసారి చూసి మీరు పాత్రలు అనేవి తీసుకోండి. ఆయనకి తెలుగు కూడా తెలు తెలుసు అనమాట. ఒక ఐదు లాంగ్వేజెస్లో అయితే మాట్లాడతారు. మీరు ఏ లాంగ్వేజ్లో ఉన్నా మీరు వాళ్ళతో వచ్చి చాట్ చేయొచ్చు అనమాట. మాట్లాడి మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇంకా ఈ రోజైతే నేను ఆప ప్యాన్ అయితే సీజనింగ్ చేయడం లేదండి. ఎందుకంటే ఆ ప్రస్తుతానికి అది రుబ్బడానికి నా దగ్గర గ్రైండర్ కానివ్వండి, పిండి కానీ లేదనమాట ఆపం బ్యాటర్ చేయడానికి. సో అందుకని చెప్పేసి నేను ఈ గుంత పొంగనాల ప్యాన్ మాత్రమే నేను సీజనింగ్ చేస్తున్నానండి. వాళ్ళైతే ఒక రెండు మూడు తీసుకోమని చెప్పి అన్నారు. కాకపోతే మా ఆయన ఏంటంటే వద్దు వద్దు అని చెప్పి అంటానే ఉన్నారనమాట. పాపం వద్దు, ఆ వీడియో వెళ్ళకపోతే వాళ్ళకి నష్టం కదా అని చెప్పి అంటూనే ఉన్నారు. కానీ ఇది లేదండి, మనం ఖచ్చితంగా తీసుకుని వీడియో చేయాలి, మనం పోస్ట్ చేయాలండి. పోస్ట్ చేసినప్పుడే మిగతా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పినా కూడా ఆయన వినిపించుకోలేదు. ఇంకా ఆయన టెన్షన్ అవుతారేమో అని చెప్పేసి నేనైతే ఈ రెండు మాత్రమే తీసుకున్నాను. ఇంకా ఆ రోజైతే నేను ఈ సీజనింగ్ చేశాను, బేకింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను శుక్రవారం నాడు అంటే ఏడో తారీఖున ఫస్ట్ బేకింగ్ క్లాస్ అయితే పోస్ట్ చేసేసాను. మీరు ఇంకా చూడలేదంటే ఒకసారి చూడండి. చాలా వివరంగా అయితే చెప్తున్నానండి. మీరు ఫస్ట్ వీడియో నుంచి చూస్తున్నారంటే కనుక చాలా పర్ఫెక్ట్గా మీరు ఇంట్లో కూడా కేక్స్ తయారు చేసి సేల్స్ కూడా చేయొచ్చు అనమాట.
చాలా వెయిట్ ఉన్నాయండి, మొయ్యలేకపోతున్నాను. ఒకటైతే పట్టుకు చూపిస్తాను. పనియారం ప్యాన్ వచ్చేసి చెప్పాను కదా ఇందాక వీడియోలోను, ఆ పెద్దదే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక నాలుగు ఇడ్లీ అలా తినేసి వెళ్ళిపోతారు, అలాగే నాలుగు పనియారం అయితే తినేసి వెళ్ళిపోవచ్చు. అందుకని చెప్పేసి నేను పెద్దదైతే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ మనకి సీజనింగ్ చేసే ఇస్తారు. సీజనింగ్ చేసి ఇచ్చిన తర్వాత కొంచెం పని అయితే ఉంటుందన్నమాట. ఆ పని ఏంటంటే దీన్ని శుభ్రంగా క్లీన్ చేయడం. దీన్ని ఏ విధంగా క్లీన్ చేసి మళ్ళీ మనం ఏ విధంగా సీజనింగ్ చేస్తే మనకి అంటుకోకుండా వస్తుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మిస్ కాకుండా చూడండి. రండి వీడియోలోకి వెళ్ళి దీన్ని ఏ విధంగా నేను క్లీన్ చేసి సీజనింగ్ చేస్తాను, చేసిన తర్వాత దీంట్లో పనియారం ఎలా వేస్తానని చూసేద్దరు. కానీ ఇంకా ఆపం రెసిపీ అయితే ఇప్పుడైతే చూపించలేను నేను, ఎందుకంటే దీనికి వేరే పిండి అనేది రుబ్బాలన్నమాట. నా దగ్గర గ్రైండర్ లేదు. సో అందుకని చెప్పేసి మిక్సీలో కూడా రుబ్బొచ్చు. నేను ఆపం రెసిపీ ఒక నాలుగైదు రోజుల తర్వాత అయితే నేను వీడియో పోస్ట్ చేస్తానండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళి ఇవి ఎలా సీజనింగ్ చేయాలని చెప్పేసి చూసేద్దామండి, రండి.
ఇంకా నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఆల్రెడీ ప్యాన్ వచ్చేసి శుభ్రంగా సీజనింగ్ చేసి ఇచ్చారని చెప్పేసి. ఇది ఫస్ట్ నేను సబీనా వేస్తున్నాను అనమాట. సబీనాకు బదులుగా మీరు బూడిద ఉంటుంది కదా, మనకి ఊరు సైడ్ బూడిద దొరుకుతుంది కదా, చాలామంది ఇప్పుడు కూడా వాడుతున్నారు. అది ఉంటే అది కూడా వేసేసి శుభ్రంగా కడిగే వచ్చేయండి. ఇదేమీ లేదనమాట, వాళ్ళు సీజనింగ్ చేసి ఇచ్చారు కాబట్టి ఆయిల్ ఉంటుంది, ఆయిల్ అంతా పోవడానికి కడిగితే చాలు. మామూలుగా అయితే ఇది సీజనింగ్ చేయకపోతే కనుక నల్లగా ఒక మసిలాగా చేతికి అంటుకుంటూ ఉంటుందన్నమాట. అలా అంతా ఏమీ రాలేదు. మీరు చూసారంటే కనుక వీడియోలో మీరు గమనించి చూసినట్లయితే తెలుస్తుంది కదా, మన సబీనా ఎలా వేసామో అలాగే మనకి ఆ వాటర్ అనేది వస్తుంది చూడండి. అదే సీజనింగ్ చేయకపోతే కనుక బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను సబీనాతో శుభ్రంగా కడిగేసాను కదా, ఇప్పుడు మళ్ళీ దీంట్లో నేను ఆ విమ్ బార్ ఉంటుంది కదా అదైతే వేసాను అనమాట. వేసి మళ్ళీ శుభ్రంగా అయితే కడుగుతున్నాను.
ఇలా రెండు సార్లు ఎందుకు
కడిగానంటే ఏదైనా డస్ట్ ఉంటే పోతుందనమాట. కానీ ఇప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే వచ్చింది చూసారు వాటరు. ఇలా ఉంటే సరిపోతుందండి. మనం వచ్చేసి ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అయితే స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తున్నాను. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో తీసానని చెప్పాను కదండి, ఒకసారి ఆ వీడియో చూడండి. చాలా రకాల కలెక్షన్స్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఇంక మీరు చూసారంటే స్టవ్లో పెట్టేసి నేను సిమ్లోనే ఉంచాను. బాగా వాటర్ అంతా పోయిందండి. మీరు కావాలనుకుంటే కనుక ఒక క్లాత్తో కూడా తుడిచేయచ్చు. ఇంకా క్లాత్ అంతా తుడడం ఎందుకని చెప్పేసి వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి నేరుగా అయితే నేను స్టవ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత వాటర్ అంతా బాగా పోయిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను, ఎందుకంటే కొంచెం ప్రాసెసింగ్ ఉంది కదా అని చెప్పేసి. ఆ మధ్యలోనే ముందు త్వరగా వేడెక్కుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఆ మధ్యలో ఈ విధంగా త్వరగా అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చే ఉల్లిపాయలు ఈ విధంగా ఏంటంటే ఒక గుంటలోంచి ఇంకో గుంటలోకి మారుస్తూ ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా, బ్లాక్ కలర్లోకి వచ్చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. ఇలా మార్చి మార్చి ఉల్లిపాయ ముక్కలు బాగా వేపిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ బయటకైతే తీసేస్తున్నానండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేశానంటే మళ్ళీ దీంట్లో కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వేస్తున్నాను అనమాట. ఎక్కువ అంతా అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే దోశల పిండి నా దగ్గర ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కదా, మాది షాప్ కాబట్టి ఎప్పుడు ఇంట్లో పిండి ఉంటుంది కదా, దోశల కోసం పిండి తీసుకొచ్చారనమాట. అదైతే వేసేసాను. వేసేసిన కరెక్ట్గా ఒక మూడు నిమిషాలు, మూడు నిమిషాలు కూడా అవ్వలేదు అనుకుంటా, రెండు నిమిషాల్లోనే ఒక పక్కన బాగా వేగిపోయింది.
తిప్పి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఫస్ట్ టైమే వేసాను, కొంచెం కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చేశానంటే ఖచ్చితంగా అది వచ్చే తీరాలన్నమాట. మీరు అనుకోవచ్చు సైడ్ ఒకటి రానని చెప్పేసి మారం చేస్తుంది కదా అని చెప్పేసి, అదేం లేదండి. స్పూన్ వచ్చేసి అందులో సరిపోలేదన్నమాట. నా దగ్గర ఊసలు లాంటివి ఉన్నాయి కానీ వీడియో రన్నింగ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఊస అయితే తీయలేదు. ఇప్పుడే కదా ఈ ప్యాన్ తీసుకొచ్చి పెట్టాను. ఇంకా మనకి బాగా వేగిన తర్వాత ఆటోమేటిక్గా అవి ఖచ్చితంగా వచ్చేస్తాయండి. మనం సీజనింగ్ చేయడం ఏంటంటే ఉల్లిపాయలు బాగా వేపాం కదా, ఎటువంటిదైనా మనకి ప్యాన్ ఉల్లిపాయలు వేసి వేపినప్పుడు చాలా చక్కగా మనకి ఈ గుంత పొంగనాలు కానివ్వండి, దోశలు కానివ్వండి, అది చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు చూసారంటే చూసారా, ఒక్కటి కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసినాయి. ఒక పక్కనైతే దోశలు వేస్తున్నాను, ఒక పక్కనైతే పల్లీ చట్నీ చేసి పెట్టాను. పిల్లలు వచ్చేసి గుంత పొంగనాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళతో నేను ఏం చెప్పానంటే ఫస్ట్ వేసాను కదా అది తినడం వద్దు, పడేయచ్చు, మళ్ళీ సెకండ్ టైం చేసి తినొచ్చులే అని చెప్పి అన్నాను. ఇంకా పిల్లలు కూడా సరే అని చెప్పేసి వాళ్ళు వద్దని చెప్పి అన్నారండి. అందుకని చెప్పేసి ఇవైతే నేను పిల్లలకైతే పెట్టలేదు. మీరు అడగవచ్చు అక్క బాగానే ఉన్నాయి కదా ఎందుకు పెట్టలేదని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ వేసినవి పెట్టకూడదని చెప్పి అంటారు కదా, సో అందుకని చెప్పేసి నేను పెట్టలేదండి. నేను ఒకవేళ ఆ దోశ వేసినప్పుడు కూడా కొత్త దాంట్లోనూ వెంటనే అయితే నేను తీసేస్తానమాట. ఇంకా మొత్తం అన్నీ తీసేసానండి. తీసేసిన తర్వాత ఒక క్లాత్ అయితే శుభ్రంగా తుడిచేస్తున్నాను. మనం ఇప్పుడు ఉపయోగించడం లేదంటే కనుక మీరు రన్నింగ్ వాటర్లో కడిగేసి మీరు స్టోర్ చేసేయచ్చు శుభ్రంగా తుడిచేసి. నేను మళ్ళీ ఇప్పుడు పొంగనాలు వేస్తున్నాను కాబట్టి బాగా తుడిచేసి నేను మళ్ళీ పొంగనాలు అయితే వేసానండి. ఈసారి అయితే నేను కొంచెం పెద్దవే వేసాను. చాలా బాగా వచ్చినాయి చూడండి. రెండోసారి వేసినప్పుడు కూడా నాకు ఎప్పటి నుంచో ఆశ అనమాట పెద్ద గుంత పొంగనాలు ఉన్నది తీసుకోవాలని. అంటే దీనికన్నా పెద్దది కూడా ఉంటుందన్నమాట. కాకపోతే మన స్టవ్కి సరిపోవాలి కదా, ఖచ్చితంగా సరిపోదు. బయట ఇక్కడ అమ్ముతారు ఆ నాలుగు పొంగనాలు యాభై రూపాయలు అని చెప్పేసి. ఎలా ఉంటాయంటే స్మాల్ బాల్ సైజులో ఉంటాయన్నమాట. ఒక నాలుగు తింటే చాలు కడుపు నిండిపోయినట్లయితే ఉంటుంది. ఒకసారి చూసాను రోడ్ సైడ్లో, అప్పటి నుంచి నాకు భలే ఆశ అటువంటిది తీసుకోవాలని. కానీ మా ఫ్యామిలీకి ఇదైతే సరిపోతుంది కదా అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే కనుక ఈ బాటమ్ సైడ్ వచ్చేసి ప్లెయిన్గా కూడా ఉంటుందన్నమాట. మీరు ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. నేనైతే నాకు ఇదే కావాలని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే పొంగనాలు వచ్చేసి ఇక్కడ అంటే పనియారం వచ్చేసి ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, దాంట్లో పోపు అంతా వేసి చేస్తామన్నమాట. లేదంటే కనుక దీనికంటూ ఒక బ్యాటర్ తయారు చేసి కూడా వేస్తాము. లేదంటే కనుక ఇంట్లో ఎప్పుడు చూసినా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మాకు ఇక్కడ తమిళనాడులో ఏంటంటే ఇడ్లీకి దోశకి ఒకే పిండి రుబ్బుతారు కాబట్టి పొంగనాలు కూడా వేసేస్తాము. పోపు వేసేసి బాగుంటుంది టేస్ట్ అయితేను. ఈ పొంగనాలకి బెస్ట్ సైడ్ డిష్ ఏదైనా ఉందంటే కనుక కార చట్నీ ఇంకా పల్లి చట్నీ అండి. సూపర్ కాంబినేషన్ అండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా చేయాలని చెప్పేసి వీడియో అయితే చూపిస్తానండి. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.